మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడైన వార్త, CM కు బాంబు బెదిరింపు హై అలర్ట్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. వివరాలు చూసిద్దాం. తమిళనాడు చెన్నైలో మరోసారి బాంబు బెదిరింపుల ఘటన కలకలం రేపింది. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ సహా పలువురు సినీ ప్రముఖులకు వరుస బాంబు బెదిరింపులు మెయిల్స్ రావడం జరిగి చర్చనీయాంశంగా మారింది. అప్రమత్తమైన పోలీసులు వెంటనే తనిఖీలు అయితే చేపట్టారు. రాష్ట్ర సీఎం ఎంకే స్టాలిన్తో పాటు ప్రముఖ నటుడు అజిత్ కుమార్, అరవింద్ స్వామి, ఖుష్బూ నివాసాలకు ఆదివారం రాత్రి బాంబు బెదిరింపులు వచ్చినట్లు పోలీసులు వెల్లడించారు. దానికి సంబంధించి డీజీపీ కార్యాలయానికి ఆ బెదిరింపు మెయిల్ వచ్చినట్టు తెలిపారు. బెదిరింపు మెయిల్తో అప్రమత్తమైన పోలీసులు వెంటనే వారి నివాసాలు చేరుకుని విస్తృత తనిఖీలు చేపట్టారు. బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్తో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. అయితే ఈ తనిఖీల్లో ఎలాంటి పేలుడు పదార్థాలు, అనుమానాస్పద వస్తువులు లభించలేదని తెలిసింది. దీంతో అది బూటకపు బెదిరింపుగా పోలీసులు తేల్చారు. ఈ మేరకు ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లయితే తెలిపారు. కాగా తమిళనాడులోని పలువురు ప్రముఖుల ఇళ్లు, కార్యాలయాలకు గత కొన్ని రోజులుగా వరుస బాంబు బెదిరింపులు వస్తున్న విషయం తెలిసిందే. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్, టీవీకే చీఫ్ ప్రముఖ నటుడు విజయ్, ప్రముఖ నటులు త్రిష, నయనతార, ప్రభు, రజనీకాంత్, ధనుష్, ప్రముఖ music director Ilaiyaraaja studios, B J P ప్రధాన కార్యాలయానికి, బీజేపీ ఆఫీస్కి, రాజ్ భవన్ చెన్నైలో, America, Russia, England, Thailand, Sri Lanka, Singapore కార్యాలయాలకు గుర్తు తెలియని వ్యక్తుల నుంచి ఈమెయిల్స్ ద్వారా బాంబు బెదిరింపులు వచ్చాయి. చెన్నైలోని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ నివాసానికి కూడా ఇలాంటి బెదిరింపులే వచ్చాయి. అయితే అవన్నీ నకిలీ బెదిరింపు అధికారులు తేల్చారు. కాగా ఈ నకిలీ బెదిరింపులపై పోలీసులు అప్రమత్తమయ్యారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe.